Hello friends, welcome to Lahari World. ఈరోజు మనం ఎంతో రుచికరమైన గోంగూర రైస్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ గోంగూర రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒకసారి టేస్ట్ చేస్తే ఈ రుచి ఎప్పటికీ మర్చిపోలేం. ఎంతో రుచికరమైన ఈ గోంగూర అన్నం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. గోంగూర రైస్ తయారు చేసుకోవడానికి ఒక కట్ట గోంగూర తీసుకుని దాన్ని నీట్గా వాష్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్ పెట్టుకుని దానిలో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరను వేసుకుని బాగా ఉడకబెట్టుకోవాలి. అయితే గోంగూర చాలా త్వరగా ఉడికిపోతుంది. మనం ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. గోంగూర ఉడకడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదు, చాలా త్వరగానే ఇది ఉడికిపోతుంది. ఒక 7 నిమిషాల్లో గోంగూర పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. దీన్ని మనం మిక్సీ పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక గరిటెతో మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్ పెట్టుకుని దానిలో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఏమీ లేకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని పక్కన ఉంచుకోవాలి. అదే పాన్లో మనం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ గోంగూర రైస్ ప్రిపరేషన్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో తాలింపు దినుసులు అంటే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు అలాగే మినపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో 3 టీ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుని వేరుశనగ గుళ్ళను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో మనం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే 2 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. మనం ముందు పౌడర్ చేసుకున్నప్పుడు ఎండుమిరపకాయలను వేసుకున్నాం కదా, కారాన్ని చెక్ చేసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు అలాగే కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం ఉడికించుకున్న గోంగూరను వేసుకుని గోంగూర అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం స్పైసెస్ని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. గోంగూర రైస్ ప్రిపరేషన్ కోసం రైస్ని ముందుగానే ఉడికించుకుని చల్లారి పెట్టుకున్నాను. అలా పొడిగా చల్లారి పెట్టుకున్న రైస్ని కూడా ఒక కప్పు దీనిలోకి యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ ప్రిపరేషన్ కోసం నేను ఒక కట్ట గోంగూరను ఉడికించుకున్నాను. ఒక కట్ట ఉడకబెట్టుకున్న గోంగూరకి ఒక పెద్ద బౌల్ ఉడికించుకున్న రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది.
రైస్ అలాగే గోంగూర మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. నేను దీంట్లో ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న కొద్దిగా జీడిపప్పుని యాడ్ చేసుకున్నాను. జీడిపప్పు ఆప్షనల్, మీకు నచ్చినట్లయితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, ఎంతో రుచికరమైన గోంగూర అన్నం మనం చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రైస్ని ఇలా ప్లెయిన్గా తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది, లేదంటే రైతాతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ ఆఫ్టర్నూన్ లంచ్గా కానీ ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.